అవనిగడ్డ అసెంబ్లీ నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సింహాద్రి రమేష్ బాబు చేపట్టిన రోడ్ షోలో పార్టీ శ్రేణులు ఆనందోత్సాహాల నడుమ స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డప్పు వాయిద్యాలు, బాణసంచా పేలుళ్లు, మహిళల మంగళహారతుల నడుమ రోడ్ షో కోడూరు చేరుకుంది. దారి పొడవునా మహిళలు సింహాద్రి రమేష్ బాబుకు మంగళహారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. జై జగన్, జై సింహాద్రి, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి నినాదాలతో దారి పొడవునా ర్యాలీ హోరెత్తింది. పార్టీ శ్రేణులు సైతం ఆనందోత్సాహాలతో కదం తొక్కి డాన్స్ చేశారు. వేల సంఖ్యలో ద్విచక్ర వాహనాలు ర్యాలీకి మద్దతుగా పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో పార్టీ అధినాయకత్వం సంతోషం వ్యక్తం చేసింది. ఈ కార్యక్రమంలో రైతు విభాగం zonal incharge Kadavakollu Narasimharao, Divi market committee chairman Kokkiligadda Veera Venkateswararao, యువ నేతలు సింహాద్రి వికాస్ బాబు, కడవకొల్లు చైతన్యాలతో పాటు అవనిగడ్డ, కోడూరు, నాగాయలంక మండలాలకు చెందిన పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేల సంఖ్యలో పాల్గొన్నారు.
అమ్మలారా, ఒక్కసారి ఆలోచించండి. వాయిస్ వస్తుంది, డిస్టర్బెన్స్. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. మన ప్రజలలో అయ్యలారా, పెన్షన్లు మన ఇంటికి సింహాద్రి రమేష్ బాబు గారు ఇచ్చేస్తున్నారు. వారి యొక్క
రోడ్ షో ప్రచారం అంటున్నారు కానీ మీరు ప్రచారం రోజు చేస్తున్నాను. ఈ రోజు నుంచి రోడ్ షో బిగిన్ అవుతుంది. ఈరోజు కోడూరు మండలం మొదటగా రోడ్ షోకి ఏర్పాటు చేయడం జరిగింది. నియోజకవర్గం మొత్తం ఇప్పటికే నేను 3 సార్లు సుమారుగా ఇంటింటికి 3 సార్లు కలయి తిరిగి మళ్ళా ఈ రోడ్ షోతో ఇప్పటికే నియోజకవర్గం అంతా జగన్మోహన్ రెడ్డి గారిని దీవిస్తాం, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా కావాలి, ఆయన వస్తేనే మంచి జరుగుతుంది, అబద్ధాలు చెప్పడు, నిజం చెప్తాడు, చేయగలిగిందే చేస్తానంటున్నాడు. అది వాస్తవం. చంద్రబాబు నాయుడు చెప్పే ఎన్ని అబద్ధాలు అవి నమ్మొద్దని వాళ్ళే అనుకుంటున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జూన్ 4 తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇది ప్రజల తీర్పు. ఆ ప్రజా తీర్పు జగన్ గారికి అనుకూలంగా ఉంటుంది.
రోడ్ షో కార్యక్రమం మొదలైంది. మా ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ విశేష స్పందన చూపిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణాల పేద ప్రజలు వైఎస్ఆర్సీపీ అనుకోండి నడిపిస్తున్నారు. ఈ స్పందన ఏ రాష్ట్రంలో లేనంత ఇదిగా మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ను మించిన హామీలు ఇచ్చి ఆయన చూపిస్తున్నాడు. బడ్జెట్ కంటే ఎక్కువ చూపించడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అంతేకాకుండా మనం ఇచ్చిన పథకాలు శ్రీలంక ప్రభుత్వం లాగా అయిపోతుందని చెప్పారు. కానీ అలాంటిది ఏమీ జరగదు. తెలుగుదేశం ప్రభుత్వం ఇవన్నీ కుటిల రాజకీయాలు చేస్తున్నారు. ఇక్కడ ఆ కుటిల రాజకీయాలని ప్రజలు తిప్పికొడతారు. మేము అత్యధిక ఓట్ల మెజార్టీతో మా రమేష్ బాబు గారు మెజార్టీతో గెలుస్తారు. మేము 175 25 ఎంపీ సీట్లు గెలుచుకుని అత్యధిక మెజార్టీతో రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పరుస్తామని తెలియపరుస్తున్నాం.